అల్లూరి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో విషాదం జరిగింది. కొయ్యలగూడెం గ్రామానికి చెందిన తెల్లం లక్ష్మి అనే గర్భిణి మృతి చెందింది. గైనకాలజిస్ట్ వైద్యులు అందుబాటులో లేకపోవడం వల్లే మరణించినట్లు మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. వైద్యుల పర్యవేక్షణ లోపం వల్లే మృతి చెందిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేసే వరకు అక్కడి నుంచి కదలమని చెప్పి బైఠాయించారు. బాధిత బంధువుల ఆరోపణలపై స్పందించారు డాక్టర్ ఇందిర. వైద్యుల పర్యవేక్షణ లోపమేమీ లేదని, హార్ట్ రేట్ పెరిగి మరణించినట్లు వైద్యులు తెలిపారు. ఇటువంటి కేసులు లక్షల్లో ఒకటి ఉంటాయని, తాము ఎంత ప్రయత్నించినా కాపాడలేకపోయామని తెలిపారు.
నైన్టీన్త్న అడ్మిషన్ అయింది అయింది మార్నింగ్ వన్ థర్టీ ఆ టైంకి పెయిన్స్ వస్తున్నాయన్నారు. పెయిన్స్ వచ్చాయని తీసుకెళ్లారు. డాక్టర్ గారు కూడా చూశారు. డ్యూటీ డాక్టర్ డాక్టర్ ఆదిలక్ష్మి అని చెప్పి ఆవిడ డ్యూటీలో ఉన్నారు ఉన్నారు ఆవిడ చూశారు. చూశాక టేబుల్ మీదకి వచ్చింది. బాగానే ఉంది అని అనుకున్నాక సడన్గా కాసేపటికి డిస్నియా, సడన్ డిస్నియా వచ్చింది. అటాక్ త్రీ ట్వంటీ త్రీకి టేబుల్ మీదకి వచ్చింది, త్రీ ట్వంటీ ఫైవ్కి డెత్ అయింది.
మా ఆవిడ గర్భిణి అండి. మొన్న పంతొమ్మిదో తారీఖున హాస్పిటల్లో జాయిన్ అయ్యామండి. కలెక్టరేట్ దగ్గర ఉన్నప్పుడు మంచిగానే ఉందండి మా ఆవిడ. అది నొప్పులు వస్తుంటే ఇక్కడ తీసుకొచ్చారండి. తీసుకొచ్చి మొన్న ఇరవై ఆరో తారీఖున డెలివరీ అవ్వద్దంటే అవ్వలేదండి. ఇరవై ఎనిమిది అన్నారండి. ఇరవై ఎనిమిదిన అవ్వలేదండి. మా ఆవిడ ఆపరేషన్ చేసేయండి అంటే ఇక్కడ డాక్టర్లు ఎవరు లేదండి. నిన్న ఈ ఈరోజు నైట్ ఒంటి గంటకి నొప్పులు వస్తే ఒక డాక్టర్ కూడా లేదండి, నర్సులు ఉన్నారండి. మా ఆవిడ చచ్చిపోయిందండి. ఈ బాధ్యత కలెక్టర్ గారు, పిఓ గారు, సూపరింటెండెంట్ గారే బాధ్యత వహించాలండి.
రంపచోడవరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి తీసుకురా హెల్త్ సెంటర్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి అమ్మాయి హెల్త్గానే ఉంది, బాగానే ఉంది. మేము వచ్చి చూసి వెళ్ళేవాళ్ళం. మరి నిన్న ఆదివారం సాయంత్రము మరి ఏమైందో డాక్టర్ల ఏమైందో తెలియదు. డాక్టర్లు మాత్రం ఒక డాక్టర్ కూడా హాస్పిటల్లో లేరని చెప్పి మా తమ్ముడు గారు చెప్తున్నారు. కాబట్టి ఈ అమ్మాయి తెల్లవారి మూడున్నర టైంలో మరి మరణించడం జరిగింది. ఈ ఈ ఈ మరణానికి కారణము పూర్తిగా ఈ హాస్పిటల్లో వ్యవహ విధులు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్లే.